గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా రాష్ట్రంలోని ప్రాజెక్టుల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. గడిచిన ఐదేళ్లలో ఏ ప్రాజెక్టు మరమ్మతులకు నిధులు కేటాయించకుండా వైసీపీ ప్రభుత్వం నిర్వహణను గాలికొదిలేసింది. మూడేళ్ల కిందట అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయి 38 మంది మృత్యువాత పడగా 5 ఊర్లు నేలమట్టమయ్యాయి. ఇప్పుడు తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోయిన నేపథ్యంలో వైఎస్ఆర్ జిల్లాలోని పలు జలాశయాల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది.
తుంగభద్ర ప్రాజెక్టు 19వ గేటు కొట్టుకుపోయిన నేపథ్యంలో రాష్ట్రంలోని జలాశయాల భద్రతపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. మూడేళ్ల కిందట అన్నమయ్య జిల్లాలోని అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయిన విషాద ఘటనను పలువురు గుర్తు చేసుకుంటున్నారు. 2021 నవంబర్ 19న సంభవించిన భారీ వరదలకు తోడు వైసీపీ నాయకుల స్వార్థపూరిత ఆలోచనలతో పింఛా, అన్నమయ్య జలాశయాలు కొట్టుకుపోయాయి. తెల్లారకముందే ఐదూర్లు నేలమట్టమయ్యాయి. 38 మందిని బలి తీసుకున్న విషాద ఘటన అదే. ఘటన జరిగిన తరువాత మూడేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు ఏర్పాటు చేయలేకపోయింది. పునరావాసం మాట దేవుడెరుగు. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాలోని మరికొన్ని జలాశయాల పరిస్థితి కూడా అధ్వాన్నంగానే ఉంది. జమ్మలమడుగు నియోజకవర్గంలోని మైలవరం జలాశయం పరిస్థితి ఆందోళన కలిగిస్తోంది. జలాశయం ప్రధాన రహదారి పూర్తిగా దెబ్బతినడం, గేట్ల పైభాగం, వంతెన పూర్తిగా దెబ్బతిని ప్రమాదాలు జరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇదే కాకుండా బద్వేలు నియోజకవర్గంలోని దిగువ సగిలేరు గేటు కొట్టుకుపోయి ఏళ్లు గడుస్తున్నా అధికారులు పట్టించుకోవటం లేదు. పులివెందుల నియోజకవర్గంలోని చిత్రావతి ప్రాజెక్టు స్పిల్వే దెబ్బతింది. చాలా వరకు కోతకు గురైంది. కమలాపురం నియోజకవర్గంలోని సర్వరాయసాగర్ ప్రాజెక్టు పరిస్థితి మరింత ఘోరం. ప్రాజెక్టు నాణ్యతా లోపం కారణంగా ఎక్కడ చూసినా లీకేజీలే దర్శనమిస్తున్నాయి. వర్షాకాలమైతే సమీపంలోని గ్రామంలోకి నీళ్లు చేరుతున్నాయి. జిల్లాలో ఉన్న ప్రాజెక్టుల మరమ్మతులపై గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని ప్రజా సంఘాలు మండిపడుతున్నాయి. గత ఐదేళ్లలో ప్రాజెక్టులకు ఎన్ని నిధులు కేటాయించారు, వాటిలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు.
5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడా కూడా ప్రాజెక్టులకు సంబంధించినటువంటిది, అంతెందుకు కడప జిల్లాలో ఎగువ దిగువ సగిలేరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లు కొట్టుకొని పోతే వాటిని రెక్టిఫై చేయడానికి కూడా డబ్బులు లేవు. పోనీ అన్నమయ్య ప్రాజెక్టు కళ్ళ ముందరే తెగిపోతే దానికి సంబంధించినటువంటిది ఇప్పటికీ కూడా రిహాబిలిటేషను, పునరావాసము, నష్టపరిహారం అందించేటువంటి దాంట్లో కానీ లేకపోతే ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయినారు. కొత్త ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కట్టడం అడ్డుంచితే ఉన్న ప్రాజెక్టులనైనా కాపాడుకోవడానికి కావలసినటువంటి ఇది లేదు. పంటకాలంలో నిర్మాణానికి నిధులు లేవు. మొత్తం కాకి లెక్కలు చెప్తారు. ఈ కోట్లంతా ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళను సాకడానికి, వాళ్ళను పెంచి పోషించడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ఆచరణలో ఎక్కడ ఆయకట్టును పెంచడానికి కానీ, ఆయకట్టును స్థిరీకరించడానికి కానీ, నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను రక్షించడానికి కానీ చర్యలు తీసుకోకపోవడం అనేటువంటి బాధ్యత రాహిత్యాన్ని ప్రశ్నించే విధంగా ఇప్పుడు ఈ ప్రాజెక్టులో ఛాలెంజ్ వదులుతూ ఉన్నాయి.
ఇవాళ గత పాలకులు వాటికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు అయితేనేమి, జనానికి సంబంధించినటువంటి ఫండమెంటల్ రిసోర్స్ అయితేనేమి, వాటిని అమ్ముకోవడానికి, వాటిని సొమ్ము చేసుకోవడానికి పెద్దపీట వేశారు తప్ప వాటిని కాపాడటానికి, వాటిపైన చిత్తశుద్ధి పెట్టడానికి మాత్రం ధ్యాస లేదు ఈ పాలకులు. సో ఈ ప్రభుత్వాన్ని మేమేం కోరుతా ఉన్నామంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించి నిధులు కేటాయించండి. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలపైన, ఎస్పెషల్లీ ప్రాజెక్టు తప్పిదాలపైన ఒక ఎంక్వైరీ కమిటీ వేసి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జిల్లాలోని జలాశయాల పర్యవేక్షణ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తెలిపారు.
ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము నిర్లక్ష్యం వల్ల మనం ఎంతో నష్టపోయినాము. ఈరోజు తుంగభద్ర గేటు కూలిపోవడం వల్ల మనకు రాయలసీమలో కూడా ఎంతో నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వంకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రాజెక్టు యొక్క గేట్లను ఒకసారి పరిశీలించి మరమ్మతులు చేసి ఏ విధమైన నష్టం జరగకుండా ఒక ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఈ విషయమై చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కడప నియోజకవర్గం తరపు నుంచి డెఫినెట్గా ఇలాంటి తప్పిదాలు ఇంకా జరగకుండా ప్రభుత్వము చాలా పటిష్టంగా చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.
వైసీపీ పాలనలో ప్రాజెక్టుల గేట్లకు గ్రీసు పూయడానికి కూడా నిధులు విడుదల చేయలేదని, కూటమి ప్రభుత్వం ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.